ఇప్పుడు ఎవరమైనా కూడా మనం ఏమనుకుంటాము, మన బ్రదర్స్ లేకపోతే మన సిస్టర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు చూస్తారు మనకి హెల్త్ బాగోనప్పుడు, లేదు నార్మల్గా వాళ్ళు సపోర్ట్గా ఉంటారని ఆశిస్తాం కదా. సో అలాగే నేను మా సిస్టర్ని ఎక్కువగా చూసుకున్నాను. ఎలా చూసుకున్నానంటే ఒక తల్లిలా చూసుకున్నాను. నిజం చెప్పాలంటే నా మెంటాలిటీ ఏంటంటే, నేను కష్టంలో ఉన్నా సరే అవతల వాళ్ళు కష్టంలో ఉన్నారు అంటే వెంటనే స్పందిస్తానండి. నేను ఎంతలా చూసుకున్నానంటే నాకు ఏదైనా బాగోపోతే ఇంకా అన్నీ మా సిస్టరే, నా తర్వాత తనే తల్లి మా పాపకి అన్నట్లుగా చూసుకున్నాను అనమాట. వాళ్ళ ఇంటికే వెళ్ళడం, వాళ్ళతోనే ఉండడము, వాళ్ళతోనే తినడము, అలాగా ఉండిపోయాను అనమాట. సో అంతలాగా ఎక్కువగా చూసుకునడం వల్ల వాళ్ళకు కూడా నేను అలుసైపోయాను అనమాట. వాళ్ళకు కూడా నేను పనికి రాకుండా పోయాను. ఏంటంటే కేవలం ఎఫెక్షన్ అనేది లేదు అక్కడ. ఇప్పుడు మాకు ఒక 10 రూపాయల సంపాదన వస్తుంది, వాళ్ళకు ఒక 5 రూపాయల సంపాదన మాత్రమే ఉంది. అలాంటప్పుడు మా నుంచి ఏదో ఒకటి కోరుకుంటారు కదా. సో మేము కూడా వెళ్ళినప్పుడు ఎవరి దగ్గర మనీ అనేది ఖర్చు పెట్టనిచ్చేవాళ్ళం కాదు, మేమే ఖర్చు చేసేవాళ్ళమే. నేను మనీ పరంగా కానీ, నాకు తోచిన ఏదో చిన్న చితక బంగారం కొనివ్వడం కానీ, వస్తువులు ఇవ్వడం కానీ, ఏది చేసినా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. వాళ్ళు ఇంకా మోర్ దెన్ ఏదో కోరుకుంటున్నారు. అలాంటప్పుడే వాళ్ళ హస్బెండ్ నుంచి మాకు ఒక రకంగా చెప్పాలంటే మాకు ఒక రకమైన టార్చర్ స్టార్ట్ అయిందనమాట. ప్రతిదానికి మమ్మల్ని ఇది చేసుకొని మా సిస్టర్ని విసిగించటము, వేధించటము, మా వాళ్ళ గొడవలు పడ్డము, అలా జరుగుతూ ఉండడం వల్ల మా సిస్టర్తో కూడా కట్ చేసుకోవాల్సి వచ్చింది రిలేషన్ అనేది. ఇప్పుడు ఎవ్వరు నాలాగే చాలామంది ఆలోచిస్తారండి, మన సిస్టర్స్ చూస్తారా, బ్రదర్స్ చూస్తారా, ఎవరొకరు ఆ తర్వాత చూసుకుంటూ ఉంటారని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అసలు ఎవ్వరూ చూడరు నాకు తెలిసి. మనం చూసినట్టు మన పిల్లల్ని ఎవ్వరూ చూడరు. చాలామందికి ఇదే బాధ, మన తర్వాత ఏంటి, మన తర్వాత ఏంటి, ఎవరు చూసుకుంటారు మనలాగా, వీళ్ళ పరిస్థితి ఏంటి అని. నాకు ఎందుకంటే ఈ ఆలోచన నుంచి నేను నాకు ఎందుకంటే ఈ ఆలోచనతోనే చాలా వరకు నేను సింక్ అయిపోయానండి. లేనిపోయిన జబ్బులను తెచ్చిపెట్టుకున్నాను నిజంగా చెప్పాలంటే. ఈ ఆలోచన అనేది ఎక్కువగా ఉండడం వల్లే మా సిస్టర్ పట్ల ఎక్కువ ఎఫెక్షన్ కలిగి ప్రతి వాళ్ళ విషయంలో, ప్రతి వాళ్ళ ప్రాబ్లమ్స్లో వెళ్ళడము, సలహాలు ఇవ్వడము, సాయం చేయడము, ఇది ఎక్కువగా నేను కనెక్ట్ అయిపోయాను. సో తర్వాత నాకు తెలిసింది ఒక్కటే, నాకు 2 మంత్స్ వరకు కంటిన్యూగా బ్లీడింగ్ అయిపోయిందండి. ఆగకుండా బ్లీడింగ్ అయిపోయింది, పెద్ద పెద్ద గడ్డలు పడిపోయినాయి. ఆపరేషన్ పడుతుంది అనుకున్నాను యాక్చువల్గా. సో అప్పుడు నేను ఒక 1 మంత్ వరకు మా సిస్టర్ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయాను. అప్పుడు నాకు అన్ని విషయాలు తెలిసినాయి, చాలా బాగా అర్థం చేసుకున్నాను. నాకు హెల్త్ బాగోపోయినా మా సిస్టర్ చూసేది, మా సిస్టర్కి హెల్త్ బాగోపోయినా నేను చూశాను. నేను అప్పుడే బాగా డిసైడ్ చేసుకున్నానండి. ఆ తర్వాత నుంచి నాకు బాగా తెలిసి వచ్చింది, ఎవరి మీద మనము డిపెండ్ అవ్వకూడదు, ఎవరి మీద మనం ఎలాంటి హోప్స్ పెట్టుకోకూడదు.
చచ్చిపోతామా? పోతాం, పోతే పోతాం. అయితే ఏంటి, అందరూ పోరా? నేను ఫస్ట్ నుంచి టీవీ సీరియల్స్ చూడడం కానీ, విపరీతంగా మూవీస్ చూడడం కానీ అలాంటి ఇంట్రెస్ట్ నాకు లేదండి. మీరు నమ్ముతారో లేదో, సోనీ చిన్నప్పుడు కూడా అంటే నాకు ఎక్కువ అందం మీద కానీ బ్యూటీ పార్లర్స్కి వెళ్ళాలని, అలా ఉండాలి ఇలా ఉండాలి అలాంటి థాట్స్ ఏమీ లేవు. నాకు కేవలం ఇంట్లో వంట పని అయ్యిందా లేదా మా సోనీని పట్టుకుని ఫిజియోథెరపీ సెంటర్స్కి తిరిగేసేదాన్ని, వెళ్ళేదాన్ని, పరుగులు ఎట్టేదాన్ని, ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ అని. స్కూల్ కంటే స్కూల్కి, ఇంకా ఎక్కడ బాగుంటే అక్కడ అలాగా నేను తిరిగానండి. అప్పటికి నాకు తెలుసు, అంటే మనకి హెల్త్ బాగోనప్పుడు కలిగిన ఆలోచన వేరే రకంగా ఉంటుంది కదా. ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, చాలా చాలా వెళ్ళిపోయాను. ఆ తర్వాత నుంచి ఎలా బయటపడ్డాను అంటే ఇగో ఇలాగా పోతే పోతాం, అయితే ఏంటంట, ఎందుకు ఇలా అనుకుంటున్నాను, ఎందుకు ఇలాగ ఆలోచిస్తున్నాను, తర్వాత ఏంటి తర్వాత ఏంటి అంటే ఎందుకు అనుకుంటున్నాను, నేనున్నప్పుడు ఏం చేస్తున్నాను, నేనున్నప్పుడు ఏం చేయగలుగుతున్నాను, ఏ మార్పు తీసుకురాగలుగుతున్నాను, ఇంకా ఎలా చెప్పాలి, ఎలా నేర్పించాలి, ఏం చేయాలి, ఇది ఆలోచించాలి. చిచ్చి ఒక్కొక్కసారి ఆ డిప్రెషన్లోకి వెళ్ళినప్పుడు చి ఏం బ్రతికేనేది, ఎందుకు అసలు బ్రతుకుతున్నావు, చావే ఇందులోన నుయ్యో గుయ్యో చూసుకొని, ఏం లైఫే నీది, చిన్నప్పటి నుండి కష్టాలే, ఏం జీవితమే అని ఎన్నోసార్లు అనుకున్నాను. నేను ఎందుకు చేయలేను, నేను ఎందుకు చేయలేకపోతున్నాను, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను, చంపలు చంపలు కొట్టుకునేదాన్ని. నిజంగా చెప్తున్నాను. ఛీ, ఎవ్వరి మీద మనము అంటే వీళ్ళు నా వాళ్ళు నాకు తోడు అని ఎవ్వరి మీద మనం నమ్మకం పెట్టుకోకూడదు, అసలు ఎవరిని నమ్మకూడదు కూడా. ఇప్పుడు మన బలహీనతని వాళ్ళు బలంగా మార్చుకుంటారు, మన బలహీనతని వాళ్ళు హేళన చేస్తారు. ఒక రకంగా చెప్పాలంటే అదే టార్గెట్ అనమాట. నాకు ఇదే లైఫ్ కనిపించింది నా జీవితంలో, నేను ఇప్పుడు ఇలా ఉండకూడదు, పోతే పోతాను, పోయే లోపల ఏదో ఒక చేంజ్ తీసుకొస్తా. కష్టపడ్డానండి సోనీ కోసం, చెప్తున్నాను కదా. నాకంటే ఇంకా ఎక్కువ కష్టపడే పేరెంట్స్ కూడా ఉంటారు. ప్రతి తల్లి కష్టపడుద్ది. ఈ కష్టంలోనే కొందరు పడేది డిఫరెంట్గా ఉంటుంది అంతే. ఆ కష్టంలో మనం ఏదైతే మార్పులు చేస్తూ ఉంటామో, నేర్పించే విధానంలో ఏవైతే మార్పులు చేస్తూ ఉంటామో దానివల్ల పిల్లల్లో మార్పు వస్తుంది. ఆటిజం పిల్లలై ఉండి కొంతమంది బాగుంటారు, కొంతమంది బాగోరు అంటే ఇదేనండి కారణం. తల్లే డాక్టర్ అండి, నిజం చెప్తాను. మనం ఎన్ని థెరపీస్ ఇప్పించినా ఎన్ని చేయించినా తల్లికి మించిన వాళ్ళు ఇంకెవ్వరూ లేరు. మనం మార్పు తీసుకురాగలము డెఫినెట్గా. వాటర్ తాగేది కాదు, కాళ్ళ మీద పడుకుని పోసేదాన్ని అండి. కాళ్ళ మీద పడుకోబెట్టుకుని వాటరు స్పూన్తో నోట్లో పోసేదాన్ని. వాటర్ అసలు అలవాటు అవ్వలేదు పాపకి. దాంతో డైజెషన్ ప్రాబ్లం ఒక 6 years వరకు చాలా బాధపడ్డాను. అలవాటు చేశానండి నేను. వచ్చి రాకపోయినా, తనకు వచ్చినా రాకపోయినా స్కూల్కి పంపించాను. అక్కడ రెగ్యులర్గా బ్రేక్ తిన్నప్పుడు వాటర్ తాగమంటారు కదా టీచర్సు, అలా తాగడము, భోంచేసినప్పుడు వాటర్ తాగడము, ఇలా తనకు అలవాటు అయ్యింది. కొంత నేను అలవాటు చేశాను.
అలా తనకి ఇప్పుడు మార్నింగ్ లేవగానే 1 లీటర్ బాటిల్ నీళ్ళు ఫుల్ బాటిల్ తాగేస్తుంది, డైజెషన్ ప్రాబ్లం లేదు. అలా ప్రతిదీ ఒక్కొక్కటి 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 చెప్పుకుంటూ ఈ స్టేజ్కి వచ్చానండి. నాకు ఒక్కటే ఒక ప్రాబ్లం అండి సోనీ విషయంలో, సోనీకి నడక రావాలి, నడక సరిగ్గా నడవట్లేదు. సో ఇదొక్కటే చూస్తాను, నాకు ఓపుకున్నంత వరకు ట్రై చేస్తాను, ఆపై ఆ భగవంతుడి దయ.